సత్యనారాయణ రెడ్డి గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరియు నా నాతోటి రైతు సోదరి సోదరీమణులకు ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చరణ్ సింగ్ గారు పుట్టినటువంటి రోజు సందర్భంగా జాతీయ రైతు దినోత్సవం అంటే ప్రతి సంవత్సరం కూడా నేను ఎక్కడో ఒక చోట అటెండ్ అవుతానే ఉన్నాను రైతుగా. ఈరోజు తిరుపతిలో మన వెంకటకృష్ణారెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ మ్యాంగో కోల్డ్ స్టోరేజీలో జరుపుకోవడం మనందరి ఆనందదాయకం. ఈరోజు ఖర్చు కూడా మొత్తం కూడా వారే పెట్టుకున్నట్లుగా చెప్పారు నాగరాజు గారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరుసటి సంవత్సరం మరొక చోట జరుపుకుంటూ ఉంటాము. అయితే నేను ఇక్కడ జరుపుకునేటువంటి విధానం ఏంటంటే సేంద్రియ వ్యవసాయ విధానంలో పంటలు పండించేటువంటి వారికి ఈరోజు సర్టిఫికేట్లతోని అవార్డ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. వారిని ప్రతి ఒక్క రైతుని కూడా ఒక్క నిమిషం అయినా, అంటే ఇదివరకు జరగట్లేదు కాబట్టి ఇప్పుడు నేను కోరుకుంటా ఉన్నాను, అదే నాకు ఆనందం. ఒక్క నిమిషమైనా వారిని వారు చేసే విధానాలు, వారు చేసే మార్కెట్ విధానాలు, వారి లాభ పొందే విధానాలు రైతులకు తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఆ అవకాశం వారికి ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అయితే నేను, నా పేరు సత్యనారాయణ రెడ్డి, నాది ఖమ్మం డిస్టిక్, కందుకూరు విలేజ్. నేను సేంద్రియ రైతుగా మరియు సేంద్రియ రైతులకి అనువుగా ఉండేటువంటి వంగడాలను కూడా రూపొందిస్తూ ఉన్నాను. అదేంటంటే ఇప్పటి వరకు కూడా నేను రెండు వేల పన్నెండు వరకు అధిక దిగుబడిని ఇచ్చేటువంటి వరి వంగడాలని రూపొందించి రైతులకు ఇవ్వటం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు మూడు సంవత్సరాలు ఒక రెండు వందల పైగా రకాలను దేశవాళీ రకాలని సాగు చేసి అందులో ఉన్నటువంటి మేలైనవి ఏమిటి అని చెప్పేసి గుర్తించి అవి ఇంకా మనకి దిగుబడి పరంగా రావాలి, ఆర్గానిక్ అనువుగా ఉండాలి, ప్రోటీన్ వాల్యూస్ ఉండాలి అనే విధానంలో మేము ప్రయోగాలు చేస్తూ కొన్ని రకాలని మేము రైతులకు ఇచ్చాము. ఇంకా మరికొన్ని రకాలు మా పరిశోధనలో ఉన్నాయి. నేను రైతునే, నేను శాస్త్రవేత్తను కాదు, రైతు శాస్త్రవేత్తగా నేను నలభై సంవత్సరాలు నాకు వరిలో అనుభవం ఉంది.
మా గురువు గారు శ్రీరా శ్రీరామరెడ్డి గారు అని చెప్పేసి ఆయన గారు నేర్పినటువంటి విద్య నేను అప్పటి నుంచి కూడా పరిశోధన చేస్తూ ఉన్నాను. మీ సేంద్రియ రై వ్యవసాయం చేసేటువంటి రైతులు వరి పండించేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకు అనువైనటువంటి మంచి రకాలని నేను అందిస్తానని, వారి సలహాల మీద ఇంకా ఏ విధంగా ఉంటే బాగుంటాయి, సన్న రకాల, ఇంకా పోషక విలువల, అధిక దిగుబడి, ఏ విధంగా ఉంటే బాగుంటాయి, తెగుళ్ళను తట్టుకునే విధంగా ఏ విధంగా ఉంటే బాగుంటాయి అనేది సూచనలు తెలియజేసినట్టయితే ఆ ప్రాంతానికి అనువైనటువంటి బెట్టను తట్టుకునేటువంటి, ముంపును తట్టుకునేటువంటి, ఏ విధంగా పడిపోకుండా గాలి వానలో పడిపోకుండా ఉండే విధంగా ఉండేటువంటి, ఏ విధంగా ఉంటే బాగుంటాయి అనే సూచనలు తెలియజేస్తే ఆ ప్రాంతంలో వేసేటువంటి వంగడాలను కూడా మాకు తెలియజేసినట్లయితే వారికి అనువైన వంగడాలు రూపొందించేస్తాననేది చెప్తూ నేను క్లుప్తంగా విరమించుకున్నాను. Thank you. మా నెంబర్ వచ్చేసి nine triple zero four two nine three two three. మరొకసారి nine triple zero four two nine three two three. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.